Man of masses NTR, rebel star Prabhas, ఈ ఇద్దరి పేర్లు లేకుండా, వీళ్ల వార్త లేకుండా బాలీవుడ్ జనాలకు నిద్ర పట్టదనుకుంటా. ఏదోలా వీళ్ల నామస్మరణే ప్రతి వారం అక్కడ కనిపిస్తోంది, వినిపిస్తోంది. ఇప్పుడు కూడా అంతే. The Raja Saab release కి ముందయ్యే బిజినెస్ తో అక్కడ హీరో గుండెల్లో బుల్లెట్ రైళ్లు పరిగెడుతున్నాయి. The Raja Saab OTT rights కి ఆల్రెడీ నెట్ఫ్లిక్స్ 330 కోట్ల ఆఫర్ ఇచ్చింది. నార్త్ ఇండియా రైట్స్ ఏకంగా 470 కోట్ల ధర పలుకుతోంది. అన్ని భాషల ఓవర్సీస్ రైట్స్ కి 290 కోట్ల లెక్క తేలింది. మొత్తంగా ఈ లెక్కతోనే 1090 కోట్ల బిజినెస్ జరుగుతోంది. ఇంకా తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ రైట్స్ డీల్ సెట్ కాలేదు. అవి కూడా తోడైతే ఈ మూవీ రిలీజ్ కి ముందే 1500 కోట్ల బిజినెస్ చేసే ఛాన్స్ ఉంది. విచిత్రం ఏంటంటే డ్రాగన్ విషయంలో కూడా ఇలాంటి డిస్కషనే జరుగుతోంది. మధ్యలో వార్ 2 మూవీ రిలీజ్ ఉన్నా అప్పుడే డ్రాగన్ ప్రీ రిలీజ్ బిజినెస్ చర్చలు జరగడం చూస్తే బాలీవుడ్ హీరోలకి నిద్ర పట్టేలా లేదు. హిందీ మూవీ వార్ 2 బాలీవుడ్ ని కాపాడే అవకాశాలు ఉన్నా ఎన్టీఆర్ పుణ్యమాని అది టాలీవుడ్ అకౌంట్లోనే పడుతోంది. ఇంతకీ ఈ వ్యవహారానికి బాలీవుడ్ హీరోల టెన్షన్ కి లింక్ ఏంటి? Have a look.
Rebel star Prabhas movie the Raja Saab రిలీజ్కి ముందే 1500 కోట్ల వరకు బిజినెస్ చేసేలా ఉంది. అందులో 1090 కోట్లు pre release business deals almost confirm అయినట్టే కనిపిస్తున్నాయి. ఇక డ్రాగన్ సెట్స్లోకి ఎన్టీఆర్ అడుగు పెట్టనే లేదు. ఇంతలోనే డ్రాగన్ తాలూకు ప్రీ రిలీజ్ బిజినెస్ చర్చలు మొదలయ్యాయి. దీంతో నిజంగా పాన్ ఇండియా లెవెల్లో తెలుగు సినిమాకున్న డిమాండ్ ఎంతగా రీసౌండ్ చేస్తోందో తెలుస్తోంది. Present the Raja Saab OTT rights 330 కోట్లు అనగానే అంతా షాక్ అవుతున్నారు. ఎందుకంటే పుష్ప 2 రిలీజ్కి ముందే 270 కోట్లకు ఓటీటీ రైట్స్ సేల్ అయ్యాయన్న వార్తే బాలీవుడ్ని వణికిస్తోంది. 1800 కోట్ల వసూళ్లు కూడా హిందీ హీరోలను నిద్రపట్టకుండా చేస్తున్నాయంటున్నారు. ఆల్రెడీ హిందీ ప్రొడ్యూసర్ బోనీ కపూర్తో నాగవంశీ తాలూకు హిందీ చిట్ చాట్ వివాదమైంది. హిందీ వాళ్ళకి సినిమా తీయడం రాలేదన్న తన అనాలిసిస్ మీద హిందీ దర్శక నిర్మాతలు మండిపడ్డారు. కానీ హిందీ ఆడియన్స్ మాత్రం బాలీవుడ్ దర్శక నిర్మాతలకు బుద్ధి రాదని కామెంట్లతో టాలీవుడ్కే సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఇలాంటి టైంలో the Raja Saab movie OTT rights 330 కోట్లని తేలడం, ధర్మ ప్రొడక్షన్స్ అండ్ కో కలిసి the Raja Saab Hindi రైట్స్కి 470 కోట్లు కోట్ చేయడంతో బాలీవుడ్ షేక్ అవుతోంది. నార్త్లో బన్నీ, తారక్ కంటే ముందే 1000 కోట్లను 2 సార్లు రాబట్టిన ప్రభాస్కి అక్కడే డైహార్డ్ ఫ్యాన్స్ ఎక్కువ. సో దేవర నార్త్లో 370 కోట్లు, పుష్ప 800 కోట్లు రాబట్టింది. సో the Raja Saab ఈజీగా నార్త్లోనే 1000 కోట్లు రాబట్టే ఛాన్స్ ఉంది. అందుకే 470 కోట్లతో Hindi version rights deals set అయ్యాయి అంటున్నారు. ఇక యుఎస్లో అన్ని భాషల రైట్స్కి 290 కోట్లకు సేల్ చేస్తున్నారట. వీటికి 1090 కోట్ల వరకు లెక్క తేలుతోంది. అలాంటిది తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ రైట్స్కి శాటిలైట్ రైట్స్తో కలిపి 500 కోట్లు వచ్చే ఛాన్స్ ఉంది. అంటే విడుదలకు ముందే the Raja Saab 1500 కోట్లు రాబట్టేలా ఉండడం నిజంగా హిందీ హీరోలకు నిద్ర లేని రాత్రుల్నే క్రియేట్ చేస్తోంది. లాస్ట్ ఇయర్ 5 పాన్ ఇండియా హిట్లు ఇచ్చిన టాలీవుడ్ ఈసారి గేమ్ చేంజర్ the రాజాసాబ్తో భారీ అటాక్ సిద్ధమైంది. విచిత్రం ఏంటంటే హిందీ మూవీ వార్ 2 ఆగస్టులో వస్తున్న అది 2000 కోట్ల సినిమా అంటూ అంచనాలు పెరుగుతోన్నా అదేదో ఎన్టీఆర్ మూవీ మాత్రమే అనే భావన పెరిగిపోతోంది. వార్ 2 హిట్ అయినా హృతిక్ రోషన్ కంటే ఎన్టీఆర్కే ఎక్కువ క్రెడిట్ దక్కే అవకాశం కనిపిస్తోంది. అందుకే తెలుగు సినిమాలు రిలీజ్లే కాదు, వాటి ప్రీ రిలీజ్ బిజినెస్లు కూడా బాలీవుడ్ను వణికేలా చేస్తున్నాయి.